ఈ రెండు అబ్జర్వేషన్స్ మధ్య తేడా ఎలా వచ్చిందంటే, మనం భూమిపై ఉన్నాము, మన భూమి గంటకి పదహారు వందల కిలోమీటర్ల వేగంతో, అంటే రోజుకి నలభై వేల కిలోమీటర్లకు పైగా సూర్యుడి చుట్టూ కదులుతుందన్న విషయం గుర్తుంచుకోవాలి. ఇకపోతే భూమి సూర్యుడికి చంద్రుడికి మధ్య ఉన్నప్పుడు ప్రతి నెలా చంద్రగ్రహణం ఎందుకు రాదు? ఎందుకు రాదంటే భూమి సూర్యుడి చుట్టూ తిరిగే ఆర్బిటాల్ ప్లేన్కు చంద్రుడు భూమి చుట్టూ తిరిగే ఆర్బిటాల్ ప్లేన్కు ఐదు డిగ్రీల తేడా ఉంది కాబట్టి. అప్పుడప్పుడు ఈ ఆర్బిటాల్ ప్లేన్స్ ఎలైన్ అయినప్పుడు గ్రహణం సంభవిస్తుంది. ఇక్కడ మనం చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. సంవత్సరానికి కనీసం ఇలా రెండు సార్లు, ఒక్కొక్కప్పుడు ఐదు సార్లు జరుగుతుంది. అంటే రెండు నుండి ఐదు సార్లు చంద్రగ్రహణాలు ప్రతి సంవత్సరం భూమి మీదకి వస్తాయన్నమాట. చంద్రుడి కళలు మాత్రం మనం రోజూ చూసేవే. అలా చంద్రుడు తను చూపిస్తున్న కళకు, అంటే చంద్రుడి ఒక ఫేజ్కు తిరిగి రావటానికి పట్టే ఇరవై తొమ్మిది లేదా ముప్పై రోజులను ఒక నెలగా పరిగణించటం అన్ని నాగరికతల్లో చూస్తాం. కొత్త చంద్రుడు మళ్ళీ ఆకాశంలో కనపడటం అంటే కొత్త నెల ఆరంభం అవటం అని అన్నమాట. ఇది ఒక ముఖ్యమైన విషయంగా భావించేవారు చాలా దేశాల్లో, చాలా సంస్కృతుల్లో.
ముఖ్యమైన విషయం ఒకటుంది. రోమన్ సామ్రాజ్యంలో పోంటిఫెక్స్ అనే పూజారి పని ఏమిటంటే ఆకాశాన్ని పరిశీలించి కొత్త చంద్రుడు మళ్లీ కనిపించగానే కొత్త నెల ఆరంభమైందని ప్రకటించి రాజుగారికి ఆ వార్తను అందజేయడం. గంభీరమైన ఈ వార్తను ప్రకటించడం లాటిన్ భాషలో కలారే అంటారు. కాబట్టి అక్కడి నుండి వచ్చింది క్యాలెండర్ అనే పదం. అలాగే వివిధ యూరోపియన్ భాషలలో మూన్, మొన్, మాండ్ వంటి చంద్రుడి పేర్ల ఆధారంగా వచ్చిన పదమే మంత్ అన్నది కూడా. పేరేదైనా ప్రాచీన చైనీస్, బాబిలోనియన్, గ్రీకు, యూదు, హిందూ నాగరికతలలో లూనార్ క్యాలెండర్లే వాడేవారు. నెలలు లెక్కపెట్టడానికి చంద్రుడు ఋతువుల ఆధారంగా సంవత్సరాలు వస్తాయి. చంద్రుడంటే ఆకాశంలో నిత్యం రూపం మారుస్తూ కనిపిస్తాడు. ప్రతి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు లేదా ముప్పై రోజులకొకసారి మళ్లీ అదే రూపంలో దర్శనమిస్తాడు. కానీ చంద్రుడి కలల ఆధారంగా క్యాలెండర్ తయారు చేస్తే ప్రతి ఏడాది ఋతువులు వచ్చే సమయానికి లూనార్ క్యాలెండర్ చెప్తున్న తేదీలకు పదకొండు రోజుల తేడా వస్తుంది. అంటే ఒక ఆరు సంవత్సరాలలో దాదాపు రెండు నెలల తేడా వస్తుందన్నమాట. ఇలా అయితే ముప్పై రెండు సంవత్సరాలకు గాని మళ్లీ లూనార్ క్యాలెండర్ ప్రకృతిలో మనం చూస్తున్న ఋతువులతో అనుసంధానం కాదు. ఆ సంవత్సరం సరే, మళ్లీ మరుసటి సంవత్సరం నుండి మళ్లీ కథ మొదలు.